మా అజ్మీరాకు వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి sari start. Forty five rupees saris ఏవంటే డెకరేషన్ యూస్కి ఎక్కువగానే యూస్ చేస్తూ ఉంటారు. నైంటీ నైన్ రూపీస్ నుంచి పర్టికులర్ సారీ స్టార్ట్ అయిపోతాయి. బ్లౌజ్ పీసెస్ సారీస్ కోసం మాట్లాడితే వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయి.
అన్న తెలంగాణలో ఆంధ్రలో చాలా చీరల వ్యాపారదారులు ఉన్నారు. అక్కడ ఇచ్చిపెట్టిన సూరత్కి వచ్చేందుకు అది స్పెషాలిటీ ఏంది?
ఎందుకు కొనాలంటే అన్న ప్రతి వీడియోలో నేను చెప్తూ ఉంటాను, సూరత్ అనేది మన బట్టల హబ్ అనమాట. ఇక్కడ నుంచి రా మటీరియల్ అనేది ఇక్కడ తయారవుతాయి అనమాట. కాంజీవరం టైప్లో సాడీ చూడండి ఒకసారి, ఒకసారి దీని లుక్ చూడండి, ఒకసారి దీని గ్రాండ్ లుక్ అన్న, ఒకసారి రిచ్ పళ్ళు చూడండి ఒకసారి ఎంత బాగున్నాయి. ఇవన్నీ కలెక్షన్స్ మీరు పెట్టారంటే ఇంకా మీ మీరు ఒకవేళ ఓపెనింగ్ చేస్తున్నారు మీ షాప్, కొత్తగా బిజినెస్ చేస్తున్నారంటే ఈ కలెక్షన్స్ పెట్టుకోండి. మీ ఓపెనింగ్ ఇంకా మా మీద వదిలేయండి, ఇంకా మీ ఓపెనింగ్ ఇంకా బూమ్ చేసే బాధ్యత అనేది మాదనమాట. మీ స్ట్రైట్కి ఇక్కడికి వచ్చేయండి, ఓ రెండు మూడు లక్షలు తీసుకొని ఓపెనింగ్ చేయండి మీ షాపు, మా దగ్గర తీసుకెళ్ళండి, ఒక ప్యాకేజ్ చేసుకొని మీకు ఇస్తాం సారీస్ అనేవి. బయట వాళ్ళు ఏం చేస్తారంటే ఇది చూడన్న, ఇది ప్యాటర్న్ ఎన్ని ఉన్నాయి, one two three four five six seven eight nine, nine ఉన్నాయి. నైన్లోని వాళ్ళు ఫైవ్ చేస్తారు, ఒక్కొక్కటి మధ్యలో ఒక్కొక్కటి గ్యాప్ ఇచ్చేసి వర్క్ చేసి పంపిస్తారు. ఒక్కొక్క బుట్టి తగ్గిందంటే కాస్టింగ్ కూడా తగ్గుతుంది. ఇప్పుడు మధ్యలో ఈ బుట్టి తీస్తారు, ఈ బుట్టి తీస్తారు, ఈ బుట్టి తీస్తారు, కాస్టింగ్ తగ్గింది. ఎలాగో వర్క్ తగ్గిందంటే కాస్టింగ్ తగ్గింది. వాళ్ళు మీకు టూ హండ్రెడ్లోని తక్కువ చేసి మీకు ఇస్తారు. మీకేమనిపిస్తుంది, Ajmera Fashion వాళ్ళు ఎక్కువ ఇస్తున్నారు, మా దగ్గరికి అయితే వీలైతే తక్కువలో ఇస్తున్నారని. ఇదే మీరు పొరపాటు పడుతున్నాడు. ఒకటికి మించిన ఇంకొక కలెక్షన్ నేను చూపిస్తున్నాను చూడండి ఒకసారి. దీన్ని ఒకసారి కట్ వర్క్ చూడండి ఒకసారి, సిరోస్కిలోనే ఎంత బాగుందో కట్ వర్క్ ఇచ్చారు, టిష్యూ ఫ్యాబ్రిక్ లోనే అనమాట. చూడండి ఒకసారి దీని పళ్ళు చూడండి ఒకసారి ఎంత గ్రాండ్గా ఉందో, రిచ్ లుక్. కలర్కి వచ్చేస్తే కలర్ కూడా సూపర్గా ఉంది. ఆకుల ప్యాటర్న్ లోని మధ్యన ఇచ్చారు, డిజిటల్ ప్రింట్ లోని కొద్దిగా చూడండి ఒకసారి. ఒకసారి ఆర్టికల్
అన్ని ప్రీమియం సెగ్మెంట్ చీరలు ఎంతవరకు మార్జిన్ పెట్టుకోవచ్చు అన్న?
అన్న ప్రీమియం సెగ్మెంట్ లోని మీరు డబుల్ ట్రిపుల్ అయినా పెట్టుకోవచ్చు. ఒక్క seven hundred eight hundred thousand rupees sari అన్న మీరు రెండు వేల వరకు అమ్ముకోవచ్చు. ఇది గ్యారంటీ నాదన్నమాట.
అన్న చాలా మంది ఆడవారు బిజినెస్ చేద్దామంటే లక్షలు కావాలి, కోట్లు కావాలనుకుంటారు. కానీ ఎంత బిజినెస్ లో మనం చార్జ్ వచ్చి చెప్పన్న.
లేదా నా బిజినెస్ అనేది అన్న చెప్తున్నాను కదా, మీరు ఫిఫ్టీ థౌసండ్ నుంచి ఇన్వెస్ట్ చేసినా అవుతుంది, లక్షల కోట్లు పెట్టి చేసినా అవుతుంది. మా అజయ్ సార్ ఏంటంటే ఒక వే అవుట్ ఇచ్చారు, ఒక మీకు దారి చూపించారనమాట. ఎందుకంటే పేదవాళ్ళు ఉంటూ ఉంటారు, వాళ్ళు లక్షల కోట్లు అయితే ఇన్వెస్ట్ చేయలేరు. ఇరవై ఐదు వేలు యాభై వేలు అయితే ఎవరైనా ఇన్వెస్ట్ చేయగలరు. ఎందుకంటే యాభై వేలలో బండి అయినా కొనుక్కుంటూ లక్ష రూపాయల బండి అయినా కొనేస్తారు. కానీ వాళ్ళు ఎందుకంటే ఇది ఆలోచించరు, ముందుకు ఫ్యూచర్ కోసం, ఫ్యూచర్ గురించి ఆలోచించారు. బండి కొనే బదులు మీరు ఆ లక్ష రూపాయలు దీంట్లో ఇన్వె ఇన్వెస్ట్ చేసుకొని, ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఈ లక్ష నుంచి ఇంకో లక్ష తీసుకొని మీరు బిజినెస్ మతలబ్ మీరు బండి కొనుక్కోండి. బిజినెస్కి బిజినెస్ సెట్ అవుతుంది, మీ కస్టమర్ బేస్ కూడా సెట్ అవుతుంది, మీ బండికి బండి కూడా మీదనే ఒక ఇది ఒక హోప్ ఉంటుంది, అది కూడా మీది కంప్లీట్ అవుతుంది అనమాట. బాక్స్ ప్యాకింగ్ వచ్చేస్తే ఇంకో కొత్త బాక్స్ ప్యాకింగ్ కూడా వచ్చింది. ఇలా ట్రే ప్యాకింగ్ కూడా వస్తుంది అనమాట. వుడెన్ ట్రే ప్యాకింగ్, ట్రే కూడా సాడీతో పాటు ఇస్తారన్న.
ఈ ట్రే కూడా ఫ్రీ అన్న ఇప్పుడు తీసుకుంటే?
మీకు ట్రే కావాలంటే ట్రే కూడా ఇస్తారు.
అంటే ఒక సెట్లో ఒక సెట్ పెడతారా?
ఇలా లేదు ఒక్కొక్క సాడీకి ఒక్కొక్క ట్రే, సెట్లోని సిక్స్ పీసెస్ ఉంటే సిక్స్ ట్రేస్ వస్తాయి మీకు అనమాట. చూడండి, ఇలా క్యాటలాగ్స్ కూడా ఇస్తారు. ప్రతి బంచ్ లో ఇలా క్యాటలాగ్స్ ఇస్తారు. కస్టమర్కి డైరెక్ట్ మీరు ఇలా క్యాటలాగ్ చూపించుకొని ఈజీగా మీరు అమ్ముకోవచ్చు. శాడీ కూడా మీకు ఓపెన్ చేయక్కర్లేదు. కస్టమర్ ఏ కలర్ అయితే చూస్ చేస్తే ఆ కలర్ శాడీ మీరు ఓపెన్ చేసి చూపించవచ్చు. ఇది ఒక ఫెసిలిటీ మేము ఇస్తున్నాం అనమాట.
మన భారతదేశంలో చాలా మంది వెండర్స్ ఉన్నారు కదా, సో వాళ్ళందరికన్నా డిఫరెంట్ మన అజ్మీర్ ఫ్యాషన్ ఎందుకు డిఫరెంట్ చెప్పు?
ఎంత బాగుందో. ఎందుకు డిఫరెంట్ అంటే అన్న, మేము ఈ బట్ట ఉంది కదా, ఈ సాడీ ఒక పర్టికులర్ సాడీ ఉంది, ఈ సాడీ క్వాలిటీ ఇస్తాం మేము. క్వాలిటీ ఇచ్చిన తర్వాత ప్రైస్ రేంజ్కి వచ్చేస్తే ప్రైస్ రేంజ్ మేము బాగా తక్కువ మార్జిన్ పెట్టుకుంటాం అనమాట. దీని రే మార్జిన్ అనేది మేము తక్కువ పెట్టుకుంటాం, ఎందుకంటే మీరు పట్టుకెళ్ళి మీరు అమ్మగలిగితేనే మాకు కూడా సాటిస్ఫాక్షన్ అనమాట. అందుకే డిఫరెంట్ మేము చెప్తూ ఉంటాం. మేము ప్రీమియం రేంజ్కి మేము ఇస్తూ ఉంటాం. మా రేట్స్ కొద్దిగా హైగా ఉంటాయి, కానీ క్వాలిటీ కూడా దాన్ని బట్టి క్వాలిటీ కూడా ఉంటుంది అనమాట. మళ్ళీ చెప్తున్నాను, ఈ రోజే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు కాల్ చేయండి. వాళ్ళ దగ్గర మీ బిజినెస్ ఐడియాస్ తీసుకోండి. ఎలా అమ్మాలి, ఈ పర్టికులర్ సాడీ మీద ఎంత మార్జిన్ పెట్టుకోవాలి, కస్టమర్తో ఎలా మాట్లాడాలి. మీరు బిజినెస్లో బిల్కుల్ మీకు మీదే నాలెడ్జే లేదన్నా సరే మా వాళ్ళు మీకు నాలెడ్జ్ కూడా ప్రొవైడ్ చేస్తారన్నమాట. హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ajmera Fashion Telugu. ఈ రోజు ఏం తెచ్చానంటే మీకు ప్రీమియం సారీస్ కలెక్షన్ తెచ్చానండి. ప్రీమియం సారీస్కి వచ్చేస్తే నాకు తెలుసు హైదరాబాద్లోని మదీనాలోని తక్కువ రేంజ్లోని సారీస్ మీకు దొరుకుతాయి. పట్టు సారీస్ అయినా డైలీ వేర్ అయినా ఏదైనా సరే. కానీ తక్కువ రేంజ్ సారీస్ తక్కువ రేంజ్ అనేది దాని వాల్యూ అంతే ఉంటుంది. ప్రీమియం రేంజ్ అంటే ఏంటో తెలుసా, మీకే బెనిఫిట్. ఎందుకంటే ప్రీమియం రేంజ్లోని మీ margin seventy to eighty percent పెట్టుకోవచ్చు అనమాట. అవునండి, ఎందుకంటే ఒక్క ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సారీస్ పట్టుకెళ్ళారంటే మీరు ఏవి కాకపోయినా ఫిఫ్టీన్ హండ్రెడ్ కైనా మీరు అమ్ముకోవచ్చు. ప్రీమియం రేంజ్కి వచ్చేస్తే మీరు fifteen hundred, two thousand, two thousand five హండ్రెడ్వి పట్టుకెళ్ళినా double margin అయినా మీరు పెట్టుకోవచ్చు. Two thousand sari three thousand five hundred, four four థౌసండ్కైనా వెళ్ళొచ్చు, ఫైవ్ థౌసండ్కైనా వెళ్ళొచ్చు అనమాట. కాబట్టి ఆ రేంజ్లో నేను సారీస్ తెచ్చాను. పర్టికులర్ రేంజ్ సారీస్ నేను చెప్పట్లేదు. ఈ కౌంటర్కి వచ్చేసి మంది ప్రీమియం రేంజ్లోని సెవెన్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ రేట్ కాబట్టి మన పట్టు సారీస్కి వచ్చేస్తే only and only three hundred rupees నుంచి స్టార్టింగ్ రేట్ అనమాట. ఫస్ట్ కలెక్షన్కి వచ్చేస్తే ఫస్ట్ కలెక్షన్ చూడొచ్చు, ధర్మవరంలో నేను తెచ్చాను అనమాట. ధర్మవరం అంటారు దీన్ని. ఎంత బాగుందో ఒకసారి కలెక్షన్ చూడండి. మొత్తం కలంకారీ ప్రింట్లోని ఎంత బాగుందో చూడండి. ఏనుగులు ఇవన్నీ, పీకాకు ఏనుగులు ఇవన్నీ ఇచ్చారనమాట. ప్యాటర్న్ గ్రీన్ కలర్లోని సూపర్ అనమాట. దీని పళ్ళుకి వచ్చేస్తే పళ్ళు ఒకసారి చూ బయట కొంగు మీరు చూసుకోవచ్చు ఎంత బాగుందో. మొత్తం వివింగ్ వర్క్ లోని జరీలోని రిచ్ లుక్ అంటారు అనమాట. ఈ సారీస్ మీరు పెట్టుకున్నారంటే వెడ్డింగ్ కలెక్షన్ అయినా, సంక్రాంతికైనా, ఏ ఫెస్టివ్ సీజన్ కైనా, పార్టీకైనా చాలా బాగుంటాయి. ఇవన్నీ టెసల్స్ కూడా మీరు చూడొచ్చు, సైడ్ లో టెసల్స్ కూడా ఇచ్చారు, చాలా బాగుంటాయి. మా దగ్గర స్పెషాలిటీ ఏంటంటే మేము అనేది ప్రీమియం కాన్సెప్ట్ లో కూడా మేము పని చేస్తూ ఉంటాం. ఎందుకంటే Surat లో ప్రతి దగ్గర దొరుకుతాయండి చీప్ రేట్స్ లో సారీ. ఈ సారీ మీకు వచ్చేసి మా మాకంటానే మీకు టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ లో కూడా Surat లో మీకు దొరకవచ్చు తక్కువ రేట్లోని. మాది సాడీ అనుకోండి ఒక్క ఫిఫ్టీన్ హండ్రెడ్ అనుకోండి ఎగ్జాంపుల్, మీకు ట్వెల్వ్ హండ్రెడ్ లో కూడా మీకు భారీ ఇదే సాడీ మీకు దొరకవచ్చు. కానీ క్వాలిటీ అండ్ వర్క్ దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. క్వాలిటీ అంటే మా క్వాలిటీలోని నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, మొత్తం మార్కెట్లో మా క్వాలిటీలో అయితే ఎవరు ఇవ్వలేరు. రేటుకి వచ్చేస్తే రేట్ అయితే నేను ప్రైస్ అయితే రివీల్ చేయలేనండి, సారీ.
ఈ సారీ నేను చెప్తున్నాను కదా, మీకు మార్కెట్ కంటే టూ త్రీ హండ్రెడ్ తక్కువ రేట్లోనే మేము ఇవ్వగలం అనమాట. ఈ క్వాలిటీలోని, ఈ డే ఈ రేట్స్లోని, ఈ వర్క్లోని మీకు మార్కెట్లో ఎవరు ఇవ్వలేరు. మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను. ఈ కలెక్షన్ ఒకవేళ మీకు నచ్చినట్టయితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అన్న, కొద్ది జూమ్ చేసి చూపించి అన్న. ఈ కలెక్షన్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు నచ్చినట్టయితే ఈ రోజు స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు పెట్టారంటే వాళ్ళు మీకు దీని డీటెయిల్స్, దీని ప్రైస్, పర్టికులర్ సారీది, దీని కలర్ కాంబినేషన్ అన్నీ చెప్తారనమాట.
అన్న తెలంగాణలో ఆంధ్రలో చాలా చీరల వ్యాపారదారులు ఉన్నారు. అక్కడ ఇచ్చిపెట్టిన సూరత్కి వచ్చేందుకు అది స్పెషాలిటీ ఏంది?
ఎందుకు కొనాలంటే అన్న ప్రతి వీడియోలో నేను చెప్తూ ఉంటాను, సూరత్ అనేది మన బట్టల హబ్ అనమాట. ఇక్కడ నుంచి రా మటీరియల్ అనేది ఇక్కడ తయారవుతాయి అనమాట. ఇది అనేది చూడండి ఫినిషింగ్ అయిందనమాట. ఇప్పుడు దీని మీద కలర్ వేశారు, దీని మీద ఎంబ్రాయిడరీ అయింది, దీని మీద వివింగ్ వర్క్ అయింది, మొత్తం ఫినిషింగ్ అయి వచ్చింది. ఇక్కడ ఖాళీ బట్ట, వైట్ కలర్ బట్ట అంటే రా మటీరియల్ అనేది ఇక్కడ నుంచే తయారవుతుంది. కాబట్టి వాళ్ళు కూడా అన్న నేను స్ట్రైట్ ఆఫ్ పాయింట్ చెప్తున్నాను, తెలంగాణ అయినా ఆంధ్ర అయినా మా దగ్గర నుంచి పట్టుకెళ్తారు వాళ్ళు. మా సూరత్ నుంచే, మా Ajmera Fashion నుంచి కూడా పట్టుకెళ్ళేవారు అక్కడ చాలా మంది ఉన్నారు. రీసెల్లింగ్ చేసుకొని వాళ్ళు వాళ్ళ మార్జిన్ పెట్టుకొని మీ దాకా వాళ్ళు అమ్ముతూ ఉంటారు. కాబట్టి మీరు అక్కడ ఎక్కడ తీసుకునే బదులు స్ట్రైట్ గా మా దగ్గరికి రండి. ఎందుకంటే వాళ్ళు ఈ సాడీ ఒక్క వన్ థౌసండ్ ట్వెల్వ్ హండ్రెడ్ కో తీసుకున్నారు అనుకోండి, వాళ్ళు వాళ్ళ మార్జిన్ పెట్టుకుంటారు, ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వాళ్ళు పెట్టుకుంటారు. ఫిఫ్టీన్ హండ్రెడ్ మీ దాకా ఇస్తారు. ఫిఫ్టీన్ హండ్రెడ్ మీరు మళ్ళీ అమ్ముకోవాలి ఎంతకి, టూ థౌసండ్ అయినా టూ థౌసండ్ టూ హండ్రెడ్ అయినా ఎంతకైనా అమ్ముకోండి. డైరెక్ట్ మా దగ్గరే మీరు వెయ్యి రూపాయలు తీసుకోండి, ఫైవ్ హండ్రెడ్ మీకు ఫాయిదానే కదా. అదే నాన్న, అందుకే నేను చెప్తూ ఉంటాను, తెలంగాణ అయినా ఆంధ్ర అయినా హైదరాబాద్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఒక్కసారి సూరత్ వచ్చి మా Ajmera Fashion విజిట్ చేశారంటే మా క్వాలిటీ మా ప్రైజెస్లో మార్కెట్లో మీకు ఎవరు ఇవ్వలేరు. మళ్ళీ మళ్ళీ నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను వీడియోలో. ఇంకో కలెక్షన్కి వచ్చేస్తానా. ఇంకో కలెక్షన్ అయితే ఇదైతే కొత్త వెరైటీ అన్న, చాలా బాగుంటుంది సిరోస్కి ఐటెంలోని. దీని స్పెషాలిటీ ఏంటంటే రెడీమేడ్ లేస్ పట్టి ఇచ్చారనమాట. కింద మీరు చూసుకోవచ్చు, కట్ వర్క్ లోని రెడీమేడ్ లేస్ పట్టి ఇచ్చారు, చూసుకోవచ్చు. ఫస్ట్ టైం అనమాట ఇది, చాలా బాగుంటది. కలెక్షన్కి వచ్చేస్తే కలర్ చార్ట్ కూడా దీనికి చాలా బాగుంటది. కలర్ చార్ట్ కావాలన్నా మీకు దీని ప్రైస్ కావాలన్నా స్క్రీన్ మీద నంబర్ ఇచ్చాను, ఈరోజు కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళు మీకు మొత్తం డీటెయిల్స్ చెప్తారు. చూడండి ఒకసారి సాడీ చూడండి, దీని పళ్ళు చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది కలెక్షన్ అయితే. చూడండి ఒకసారి అన్న, ఒకసారి జూమ్ చేసి మొత్తం సాడీ మొత్తం చూపించాను ఒకసారి. లేస్ పట్టి చూడండి ఒకసారి, సిరోస్కి వర్క్ చూడండి ఒకసారి, దీని వివింగ్ వర్క్ అనమాట, డిజిటల్ ప్రింట్ కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇది వచ్చేసి వివింగ్ వర్క్, ఇవి ఓడవు అనమాట. మీరు బ్రష్ చేసినా డ్రై వాష్ చేసినా ఏం చేసినా ఇది ఓడదనమాట. బ్లౌజ్ పీస్కి వచ్చేసి బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగుంటది. బ్లౌజ్ పీస్కి వచ్చేసి చూడొచ్చు మీరు, బ్లౌజ్ పీస్ చాలా బాగుంది. ఇవన్నీ ఆర్టికల్స్ మీరు పెట్టుకున్నారంటే అన్న ఇంకా భూమేనా అన్న, మీరు ఈజీగా డబల్ మార్జిన్ అయినా పెట్టుకొని ఈజీగా మీరు సెల్ చేసుకోవచ్చు, ఇంక చూడక్కర్లేదు. మీరు ఇంట్లో నుంచి బిజినెస్ చేయాలనుకుంటే మాతో కలిసి స్క్రీన్ మీద నంబర్ ఉంది, ఈరోజు కాంటాక్ట్ అవ్వండి. ఒక్క twenty five to fifty thousand వరకు మీరు పెట్టుకున్నారంటే అన్ని ఆర్టికల్స్ మీరు ఒక ప్యాకేజ్ తీసుకొని తీసుకువెళ్ళి ఈజీగా మీరు ఇంట్లో నుంచి కూర్చొని బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు.
అన్ని ఇప్పుడు నువ్వు సేమ్ చీర నాకు డిజైన్ చూపించినావు, సేమ్ ఇదే డిజైన్ నా దగ్గర బయట ఎందుకంటే తక్కువ ధరకు అమ్ముతాం అమ్ముతాం చాలా మంది అంటుంటారు.
ఎందుకు అమ్ముతారంటే అన్న, నేను అదే చెప్పాను పాయింట్ ముందు, ఎందుకు అమ్ముతారంటే బయట వాళ్ళు ఏం చేస్తారంటే ఇది చూడన్నా, ఇది ప్యాటర్న్ ఎన్ని ఉన్నాయి, one two three four five six seven eight nine, nine ఉన్నాయి. నైన్లోని వాళ్ళు ఫైవ్ చేస్తారు, ఒక్కొక్కటి మధ్యలో ఒక్కొక్కటి గ్యాప్ ఇచ్చేసి వర్క్ చేసి పంపిస్తారు. ఒక్కొక్క బుట్టి తగ్గిందంటే కాస్టింగ్ కూడా తగ్గుతుంది.
ఇప్పుడు మధ్యలో ఈ బుట్టి తీస్తారు, ఈ బుట్టి తీస్తారు, ఈ బుట్టి తీస్తారు, కాస్టింగ్ తగ్గింది. ఎలాగో వర్క్ తగ్గిందంటే కాస్టింగ్ తగ్గింది. వాళ్ళు మీకు టూ హండ్రెడ్లోని తక్కువ చేసి మీకు ఇస్తారు. మీకేమనిపిస్తుంది, Ajmera Fashion వాళ్ళు ఎక్కువ ఇస్తున్నారు, మా దగ్గరికి అయితే వీలైతే తక్కువలో ఇస్తున్నారని. ఇదే మీరు పొరపాటు పడుతున్నారు. స్ట్రైట్గా మా దగ్గరకు వచ్చేయండి. మేము చెప్తూ ఉంటాం, మేము ప్రీమియం రేంజ్కి మేము ఇస్తూ ఉంటాం. మా రేట్స్ కొద్దిగా హైగా ఉంటాయి, కానీ క్వాలిటీ కూడా దాన్ని బట్టి క్వాలిటీ కూడా ఉంటుంది అనమాట. మళ్ళీ చెప్తున్నాను, ఈ రోజే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు Call చేయండి. వాళ్ళ దగ్గర మీ బిజినెస్ ఐడియాస్ తీసుకోండి. ఎలా అమ్మాలి, ఈ పర్టికులర్ సాడీ మీద ఎంత మార్జిన్ పెట్టుకోవాలి, కస్టమర్తో ఎలా మాట్లాడాలి, మీరు బిజినెస్లో బిల్కుల్ మీకు మీదే నాలెడ్జే లేదన్నా సరే మా వాళ్ళు మీకు నాలెడ్జ్ కూడా ప్రొవైడ్ చేస్తారనమాట.
అని ఇప్పుడు నాకు ఈ చీర డిజైన్ నాకు చూపించినావు. ఈ చీర డిజైన్ అనేది ప్రీమియం సెగ్మెంట్లో అన్నావు. ఇవి ఓన్లీ ఈ వెడ్డింగ్ సీజన్కి, పండుగ సీజన్ నడుస్తాయా, లేకుంటే ఎప్పుడైనా నడుస్తాయా ఇవి?
లేదన్నా ఇది అనేది మన బిజినెస్ అనేది అన్న బిజినెస్ అనేది మొత్తం three sixty five days running అవ్వాలి. ఎలా రన్నింగ్ అవుతుంది? మీరు ఎలాంటి సారీస్ పెట్టుకుంటే రన్నింగ్ అవుతుంది. ఇది ఓన్లీ ఫెస్టివ్ సీజన్కో మన వెడ్డింగ్కో కాదు, ప్రతిరోజు నడిచే ఐటమ్, ఆల్ సీజన్ ఐటమ్ అనమాట దీన్ని అంటారు. ఒకసారి దీని ఆర్టికల్ ఒకసారి చూడన్న, ఈ బార్డర్ ఏంటి, ఈ లేస్ పట్టి ఏంటి, కట్ వర్క్ లోని కట్ వర్క్ లో ఎంత బాగుందో చూడండి ఒకసారి ఆర్టికల్. ఈ ఆర్టికల్స్ పెట్టుకుంటే ఎందుకు నడవన్న, ఆల్ సీజన్ ఆర్టికల్ ఇవన్నమాట. ఇంకొక ఐటమ్కి వచ్చేస్తే ఈ ఐటమ్ ఒకసారి చూడొచ్చు. ఆర్గంజా అంటూ ఉంటాం కదండి, ఆర్గంజాలోని మటీరియల్ ఒకసారి చూడండి ఒకసారి ఎంత బాగుందో.
అన్న వీటిలో సెట్ అనేది సేమ్ ఇవే కలర్లు ఉంటాయా, అలాగ అలాగ ఉంటాయా?
లేదన్నా సెట్ అనేవి వేరు వేరుగా ఉంటాయి. మీకు సెట్ ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను చూడండి, ఇది ఎలా వేరు వేరు కలర్స్ లో ఉంటాయో. ఒక దాంట్లో ఎనిమిది అయినా రావచ్చు, ఒక దాంట్లో ఆరు రావచ్చు, ఒక దాంట్లో నాలుగు అయినా రావచ్చు. సెట్లోని వేరు వేరు కలర్స్ ఉంటాయి, అవన్నీ కలర్ అన్ని డిఫరెన్స్ ఉంటాయి.
అంటే సేమ్ డిజైన్ కానీ కలర్ డిఫరెంట్.
ఇంకొక ఆర్టికల్లో ఏంటంటే సేమ్ డిజైన్లో కలర్ డిఫరెన్స్ ఉంటుంది. ఇంకొక ఆర్టికల్లో మీ బెనిఫిట్ ఆర్టికల్ ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉంటాయి. అది వేరే వేరే అది ప్రాజెక్ట్ మీద ఉంటుంది అనమాట. ఈ ప్రోడక్ట్లోని వేరే అయితే ఇంకో ప్రోడక్ట్లో వేరేగా ఉంటుంది. చూడండి ఒకసారి ఆర్టికల్ చూడండి ఆర్గంజాలోని, ఒకసారి దీని ప్రింట్ చూడండి ఒకసారి.
అనేది ప్రింటా వర్కా అన్న?
వర్క్ అన్న వివింగ్ వర్క్, కింద మొత్తం వివింగ్ వర్క్ అనమాట. ఇవి చూడండి ఒకసారి.
వివింగ్ వర్క్ అంటే దాని అర్థం ఏంటిది అన్న?
వివింగ్ అంటే అన్న ప్రతి దానిలో వివింగ్ వివింగ్ అంటూ ఉంటాం. వివింగ్ అంటే అన్న ఇవన్నమాట. ఈ వివింగ్ అంటే ఇవి మీరు బ్రష్ చేసినా ఏం చేసినా సరే వెనకాల ఇది వివింగ్, ఇవి ఓడవు, ఈ కుట్ట అంటారు దీన్ని. డిజిటల్ ప్రింట్ అంటే డిజిటల్ మషిన్లో ప్రింట్ అవుతాయి, అది ఒకసారి వాష్ చేశాక ఊడిపోతాయి. ఇవి మా అలా కాదు, మేము క్వాలిటీ ఎందుకు మెయింటైన్ చేస్తామంటే ఇవన్నీ చిన్న చిన్న వస్తువులు ఉంటాయి, దీన్ని మేము బాగా ఫోకస్ చేస్తూ ఉంటాం. అందుకే అజ్మేరా అనేది ఇండియాలోని ఇంత పెద్ద బ్రాండ్ అయింది ఈ రోజు వెళ్ళి. చూడండి
అన్న అజ్మేర్ అన్న ఓన్లీ ప్రీమియం సెగ్మెంట్లు ఉంటాయా, లో రేంజ్ సెగ్మెంట్లు ఉంటాయా అన్న?
అన్నీ అన్న అజ్మేరాలో చెప్తున్నాను కదా, మా అజ్మేరాకి వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి sari start. Forty five rupees saris ఏవంటే డెకరేషన్ యూస్కి ఎక్కువగానే యూస్ చేస్తూ ఉంటారు. నైంటీ నైన్ రూపీస్ నుంచి పర్టికులర్ సారీ స్టార్ట్ అయిపోతాయి. బ్లౌజ్ పీసెస్ సారీస్ కోసం మాట్లాడితే వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. అందులో డైలీ వేర్ ఉన్నాయి, వర్క్ ఉన్నాయి, పట్టు ఉన్నాయి, ఇంకా అన్నీ అన్న అన్నీ ఇంకా వచ్చేస్తాయి మీకు. చెప్పాను కదా, స్క్రీన్ మీద ఉన్న నంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యారంటే వాళ్ళు మీకు మొత్తం పీడిఎఫ్ పెడతారనమాట. ఆ పీడిఎఫ్లో మీరు చూసుకోవచ్చు ఈజీగా. చూడండి కిందకు వచ్చేసి టెసల్స్ కూడా ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి చూడండి ఒకసారి టెసల్స్ చూడండి.
అన్న చాలా మంది ఆడవారికి చీరల బిజినెస్ చేద్దామని చాలా ఉంటుంది అన్న. కాకపోతే వాళ్ళకి ఏమైనా టిప్స్ కావాలి, వాళ్ళకి ఏమైనా డిజైన్లు అయినా చీరలైనా సో మీరు అందులో ప్రొవైడ్ చేస్తారన్న?
అన్ని ప్రొవైడ్ చేస్తామన్న. మీరు ఒకవేళ మా దగ్గర మీరు ఆఫ్లైన్ రావాలంటే ఇంకా మంచిది. మీరు బట్ట క్వాలిటీ చూడొచ్చు, వర్క్ చూడొచ్చు, పట్టుకెళ్ళొచ్చు. లేదు మీరు ఆన్లైన్ పర్చేస్ చేయాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఈ రోజే కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళు మీకు టిప్స్ కావాలంటే టిప్స్ కూడా ఇస్తారు, ఎంత మార్జిన్ పెట్టుకోవాలి, ఎలా అమ్మాలి కూడా వాళ్ళు మీకు మొత్తం చెప్తారు.
ఎంత ఇన్వెస్ట్మెంట్ కావాలన్నా మరి చీరల బిజినెస్ ఓపెన్ చేయడానికి?
ఇన్వెస్ట్మెంట్ అంటే అన్న, ఇన్వెస్ట్మెంట్ అనేది ఇన్ఫినిటీ, మీరు ఎంతైనా పెట్టుకోవచ్చు. ఇంక ఇన్వెస్ట్మెంట్ కోసం మాట్లాడొద్దు. మీరు ఇంట్లో నుంచి మీరు వ్యవసాయం చేయాలనుకుంటే ఈ రోజే twenty five thousand to fifty thousand invest చేసినా సరే మీరు బిజినెస్ అనేది స్టార్ట్అప్ అవుతుంది. ఎక్స్పాండ్ చేయడానికి మీకు ఎలాగో డబ్బులు కావాల్సిందే అన్న. బిజినెస్ అనేది ఇన్వెస్ట్మెంట్తోనే అది కూడబడుతుంది కాబట్టి ఎక్స్పాండ్ చేయడానికి మీరు రెండు మూడు లక్షలు మీరు పెట్టుకోవాలి. స్టార్టింగ్ చేయడానికి ఒక ఫిఫ్టీ థౌసండ్ అయినా ఇన్నఫ్ అనమాట. ఇంకొక ఆర్టికల్ అన్న నువ్వు చూడన్న, ఈ ఆర్టికల్ ప్రైజెస్ అయితే అన్న నేను చెప్పలేను, ఎందుకంటే మొన్న ఒక కస్టమర్ ఫోన్ చేసి కూడా చెప్పాడు, అన్న నువ్వు ప్రైజెస్ చెప్పకు, ఎందుకంటే మీ Ajmera Fashion వీడియోస్ అనేవి ఇండియాలో మొత్తం అందరూ చూస్తున్నారు కాబట్టి మాకు మా మార్జిన్ పెట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది.
అన్న వీటి ప్రైజెస్ చెప్పగలుగుతావా అన్న?
నేను ప్రైస్ చెప్పడం ఏం లేదు, ప్రైస్ ఇది చెప్పినా సరే మీరు రేపటి తీసుకుని వెళ్ళి ఇది మీరు మార్జిన్ ఇంకా పెట్టుకోలేరు అనమాట. ఒకసారి ఈ కలెక్షన్ చూపించాను, మొత్తం సిరోస్కీలోని బోర్డర్లోని చూడన్న ఒకసారి ఎంత బాగుందనేది. చిన్న చిన్న బుట్టీస్లోని మన సౌత్ ఇండియన్ ప్యాటర్న్లోని ప్యూర్ సౌత్ ఇండియన్ ప్యాటర్న్ అనమాట ఇది. చూడండి ఇవన్నీ కొత్త కలెక్షన్ అన్న, అన్ని ప్రీమియం రేంజ్ కలెక్షన్ నిన్ననే వచ్చాయి కాబట్టి ఈరోజు నేను తీసుకొచ్చాను. ఒకసారి పళ్ళు ఒకసారి చూపించానా, ఒకసారి ఒకసారి చూపించివి చూపించి మొత్తం వివింగ్ వర్క్ ఇటువైపు, ఇది వచ్చేసి స్ట్రైట్ చూడండి మొత్తం ఒకసారి చూడండి ఎంత బాగుందో.
అన్న మన భారతదేశంలో చాలా మంది వెండర్స్ ఉన్నారు కదా, సో వాళ్ళందరికన్నా డిఫరెంట్ మన Ajmera Fashion ఎందుకు డిఫరెంట్ చెప్పు?
ఎందుకు డిఫరెంట్ అంటే అన్న, మేము ఈ బట్ట ఉంది కదా, ఈ సాడీ ఒక పర్టికులర్ సాడీ ఉంది, ఈ సాడీ క్వాలిటీ ఇస్తాం మేము. క్వాలిటీ ఇచ్చిన తర్వాత ప్రైస్ రేంజ్కి వచ్చేస్తే ప్రైస్ రేంజ్ మేము బాగా తక్కువ మార్జిన్ పెట్టుకుంటాం అనమాట. దీని రే మార్జిన్ అనేది మేము తక్కువ పెట్టుకుంటాం, ఎందుకంటే మీరు పట్టుకెళ్ళి మీరు అమ్మగలిగితేనే మాకు కూడా సాటిస్ఫాక్షన్ అనమాట. అందుకే డిఫరెంట్. ప్రతి ఒక్కరు మ్యానుఫ్యాక్చరర్ మ్యానుఫ్యాక్చరర్ అంటూ ఉంటారు, కానీ మ్యానుఫ్యాక్చరర్ అనేది మీకు ఒక ప్రూఫ్ చూపిస్తాను. మీ ప్రతి వీడియోలో చెప్ చూడండి, మ్యానుఫ్యాక్చరర్ అనేది ప్రూఫ్. ప్రతి దాంట్లో మా ట్యాక్స్, ప్రతి బాక్స్లో మా ట్యాక్స్, ప్రతి దాంట్లో బాక్స్ ప్యాకింగ్ వచ్చేస్తే ఇంకో కొత్త బాక్స్ ప్యాకింగ్ కూడా వచ్చింది. ఇలా ట్రే ప్యాకింగ్ కూడా వస్తుంది అనమాట. వుడెన్ ట్రే ప్యాకింగ్, ట్రే కూడా సాడీతో పాటు ఇస్తారన్న.
ఈ ట్రే కూడా ఫ్రీ అన్న ఇప్పుడు తీసుకుంటే?
మీకు ట్రే కావాలంటే ట్రే కూడా ఇస్తారు.
అంటే ఒక సెట్లో ఒక సెట్ పెడతారా
ఇలా లేదు ఒక్కొక్క సాడీకి ఒక్కొక్క ట్రే, సెట్లోని సిక్స్ పీసెస్ ఉంటే సిక్స్ ట్రేస్ వస్తాయి మీకు అనమాట. చూడండి ఇలా క్యాటలాగ్స్ కూడా ఇస్తారు, ప్రతి బంచ్లో ఇలా క్యాటలాగ్స్ ఇస్తారు. కస్టమర్కి డైరెక్ట్ మీరు ఇలా క్యాటలాగ్ చూపించుకొని ఈజీగా మీరు అమ్ముకోవచ్చు. సాడీ కూడా మీకు ఓపెన్ చేయక్కర్లేదు, కస్టమర్ ఏ కలర్ అయితే చూస్ చేస్తే ఆ కలర్ సాడీ మీరు ఓపెన్ చేసి చూపించవచ్చు. ఇది ఒక ఫెసిలిటీ మేము ఇస్తున్నాం అనమాట.
అన్న? చాలా మంది ఆడవారు బిజినెస్ చేద్దామంటే లక్షలు కావాలి కోట్లు కావాలనుకుంటారు, కానీ ఇంత బిజినెస్లో మనం చాలా చేయొచ్చు చెప్పన్న.
లేదా నా బిజినెస్ అనేది అన్న చెప్తున్నాను కదా, మీరు ఫిఫ్టీ థౌసండ్ నుంచి ఇన్వెస్ట్ చేసినా అవుతుంది, లక్షల కోట్లు పెట్టి చేసినా అవుతుంది. మా అజయ్ సార్ ఏంటంటే ఒక వే అవుట్ ఇచ్చారు, ఒక మీకు దారి చూపించారనమాట. ఎందుకంటే పేదవాళ్ళు ఉంటూ ఉంటారు, వాళ్ళు లక్షల కోట్లు అయితే ఇన్వెస్ట్ చేయలేరు. ఇరవై ఐదు వేలు యాభై వేలు అయితే ఎవరైనా ఇన్వెస్ట్ చేయగలరు. ఎందుకంటే యాభై వేలలో బండి అయినా కొనుక్కుంటూ లక్ష రూపాయల బండి అయినా కొనేస్తారు. కానీ వాళ్ళు ఎందుకంటే ఇది ఆలోచించరు, ముందుకు ఫ్యూచర్ కోసం, ఫ్యూచర్ గురించి ఆలోచించారు. బండి కొనే బదులు మీరు ఆ లక్ష రూపాయలు దీంట్లో ఇన్వె ఇన్వెస్ట్ చేసుకొని, ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఈ లక్ష నుంచి ఇంకో లక్ష తీసుకొని మీరు బిజినెస్ మతలబ్ మీరు బండి కొనుక్కోండి. బిజినెస్కి బిజినెస్ సెట్ అవుతుంది, మీ కస్టమర్ బేస్ కూడా సెట్ అవుతుంది, మీ బండికి బండి కూడా మీదనే ఒక ఇది ఒక హోప్ ఉంటుంది, అది కూడా మీది కంప్లీట్ అవుతుంది అనమాట. ఈ సాడీకి అయితే నేను చెప్పేసాను, చాలా బాగుంటుంది. ఈ సాడీ ఒకవేళ మీకు నచ్చినట్టయితే ఈ రోజు స్క్రీన్ షాట్ తీయండి అన్న. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నంబర్కి మీరు పెట్టారంటే ఈజీగానే వాళ్ళు మీకు దీని కలర్ చార్ట్, దీని ప్రైస్, దీనికి ఎన్ని పీసెస్ ఉన్నాయి అన్ని మొత్తం మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తారు. ఇంకో కలెక్షన్కి వచ్చేస్తే ఇంకా మీకు టాప్స్ ఏక్స్ ఏక్ కలెక్షన్ నేను మీకు చూపిస్తున్నాను అన్న. హిందీలోనే మాట్లాడాను, క్షమించండి. ఒకటికి మించిన ఇంకొక కలెక్షన్ నేను చూపిస్తున్నాను, చూడండి ఒకసారి. దీన్ని ఒకసారి కట్ వర్క్ చూడండి ఒకసారి, సిరోస్కిలోనే ఎంత బాగుందో కట్ వర్క్ ఇచ్చారు, టిష్యూ ఫ్యాబ్రిక్ లోనే అనమాట. చూడండి ఒకసారి దీని పళ్ళు చూడండి ఒకసారి ఎంత గ్రాండ్గా ఉందో, రిచ్ లుక్. కలర్కి వచ్చేస్తే కలర్ కూడా సూపర్గా ఉంది. ఆకుల ప్యాటర్న్ లోని మధ్యన ఇచ్చారు, డిజిటల్ ప్రింట్ లోని కొద్దిగా చూడండి ఒకసారి. ఒకసారి ఆర్టికల్
అన్ని ప్రీమియం సెగ్మెంట్ చీరలు ఎంతవరకు మార్జిన్ పెట్టుకోవచ్చు అన్న?
అన్న ప్రీమియం సెగ్మెంట్ లోని మీరు డబుల్ ట్రిపుల్ అయినా పెట్టుకోవచ్చు. ఒక్క seven hundred eight hundred thousand rupees saree అన్న మీరు రెండు వేల వరకు అమ్ముకోవచ్చు. ఇది గ్యారంటీ నాదనమాట. ఇంకేం చెప్పాలి చెప్పండి మీరే. ఆర్టికల్కి ఏదైనా సరే అన్న మనం థింకింగ్ బట్టి ఉంటుంది అన్న. ఏదైనా సరే మీ కస్టమర్ బట్టి మీ ఏరియా బట్టి ఉంటుంది. మీ ఏరియా మీ కస్టమర్ మంచి వాళ్ళు అంటే మంచి క్లాస్గా ఉన్న వాళ్ళు అయితే ఈజీగానే ఈ సారీస్ ఏమి కాకపోయినా మీ మూడు వేలు నాలుగు వేలకైనా ఈజీగా మీరు అమ్ముకోవచ్చు. ఇది నా గ్యారంటీ అనమాట. సారీస్ అనేవి కలెక్షన్స్ అనేవి మా దగ్గర తక్కువ కాదన్న, ఫైవ్ థౌసండ్ ప్లస్ కలెక్షన్స్ మా దగ్గర ఎట్ ఏ టైంలో మీకు దొరుకుతాయి. చూడండి ఒకసారి ఈ సాడీ చూడండి, కాంజీవరం టైప్లో సాడీ చూడండి ఒకసారి. ఒకసారి దీని లుక్ చూడండి ఒకసారి, దీని గ్రాండ్ లుక్ అన్న ఒకసారి, రుచి పళ్ళు చూడండి ఒకసారి ఎంత బాగున్నాయి. ఇవన్నీ కలెక్షన్స్ మీరు పెట్టారంటే ఇంకా మీ మీరు ఒకవేళ ఓపెనింగ్ చేస్తున్నారు మీ షాప్ కొత్తగా బిజినెస్ చేస్తున్నారంటే ఈ కలెక్షన్స్ పెట్టుకోండి. మీ ఓపెనింగ్ ఇంకా మా మీద వదిలేయండి, ఇంకా మీ ఓపెనింగ్ ఇంకా బూమ్ చేసే బాధ్యత అనేది మాదనమాట. మీ స్ట్రైట్కి ఇక్కడికి వచ్చేయండి, ఓ రెండు మూడు లక్షలు తీసుకొని ఓపెనింగ్ చేయండి మీ షాపు, మా దగ్గర తీసుకెళ్ళండి, ఒక ప్యాకేజ్ చేసుకొని మీకు ఇస్తాం శారీస్ అనేవి. మా కౌంటర్ ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారు ఇక్కడ, వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు. బిజినెస్లు ఎలా చేయాలి, ఎంత మార్జిన్ పెట్టుకోవాలి అన్నీ మీకు చెప్తారు, టిప్స్ కూడా వాళ్ళు మీకు ఇస్తారన్నమాట.
మన ఇంట్లో ఆడవారు ఉంటారు, మనం ఇప్పుడు మనం బిజినెస్ చాలు చేసినాం, తర్వాత అమ్ముడు పోని డిజైన్లు మీరు ఏమైనా రిటర్న్ పాలసీ ఏమైనా అప్లై చేస్తారా అన్న?
లేదన్నా రిటర్న్ పాలసీ అయితే మేము ఇవ్వలేము. రిటర్న్ పాలసీ కోసం మీరు అడగండి, ఎందుకంటే నేను స్ట్రైట్గా ఒక ముక్క చెప్తున్నాను అన్న. ఈ రోజు వరకు Ajmera Fashion అనేది టూ థౌజండ్ లెవెన్ నుంచి కంపెనీ. ఏ కస్టమర్ తీసుకువెళ్ళినా సరే ఆయన ఇంకా రిటర్న్ అనేది ఇంకా మర్చిపోండి. రిటర్న్ ఆప్షన్ ఉంటే నా దాకా ఎంత అయితే హెల్ప్ అవుతుందో నేను అంత చేయగలను. రిటర్న్ ఆప్షన్ అనేది లేదు, అయినా మీరు రిటర్న్ చేయకండి. ఎందుకంటే ఈ సాడీ ఒకవేళ మీరు డెస్టాక్ అయినా సరే దీంతో ఇంకా మిక్సప్ చేసుకొని మీరు ఈజీగా మీరు అమ్మేసుకోవచ్చు అనమాట. రిటర్న్ అనేది ఇంకా మీరు ఇంకా ఆ ఓహో ఓహోవి ఇంకా మీరు వదిలేయండి. ఎందుకంటే ఈ సారీస్ అనేది ప్రీమియం సారీస్ అన్న. ఇంకా మీరు తీసుకుని వెళ్ళే వెంటనే డమ్మీకి వేసినా సరే, మీ షాప్ ఉంది డమ్మీకి వేసినా సరే ఈ సారీస్ అనేవి పోతాయి. ఫైవ్ థౌసండ్ పర్సెంట్ గ్యారంటీ అనమాట. చూడండి ఒకసారి ఆర్టికల్ చూడండి, వీవింగ్ వర్క్లోని సిరోస్కి వర్క్ మొత్తం చూడండి ఒకసారి. షైనీ ఫ్యాబ్రిక్లోని ఎంత బాగున్నాయి అన్న. ఈ కలెక్షన్స్ ఎవడన్నా రిటర్న్ చేస్తాడు నువ్వే చెప్పు. ఇంత మంచి మంచి కలెక్షన్స్ ఒకసారి నువ్వు ఫ్యాబ్రిక్ ఒకసారి ఫీల్ అయ్యి చెప్పానా వాళ్ళకి ఎంత బాగున్నాయో చెప్పు ఒకసారి, ఎంత సాఫ్ట్గా ఉన్నాయో ఆర్టికల్స్ అనేవి చూడండి ఒకసారి. ఇవన్నీ ఆర్టికల్స్ పెట్టుకోండి, ఈ రోజే ఇంట్లో నుంచి బిజినెస్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, లాస్ట్ కలెక్షన్కి వచ్చేస్తే లాస్ట్ కలెక్షన్ మీరు చెక్స్ ఆర్టికల్ ఈ రోజుల్లోని బాగా రన్నింగ్లోనే చెక్స్ షర్ట్స్ అయినా చెక్స్లో టీ షర్ట్స్ కూడా వచ్చాయి, చెక్స్లో ప్యాంట్స్ కూడా వచ్చాయి, లినెన్ ప్యాంట్స్లో మెన్స్ వేర్లోని మీకు చెక్స్లో సారీస్ కూడా వచ్చాయి అనమాట. చూడండి ఒకసారి ఆర్టికల్ చూడండి ఒకసారి, దీని పళ్ళు చూడండి, టెసల్స్ చూడండి ఎంత బాగున్నాయి. టెసల్స్ అనేవి చిన్న చిన్నగా ఎంత బాగున్నాయో చూడండి. వివింగ్ వర్క్ లోని సాడీ అన్నమాట ఇది.
అన్న సూరత్కి వచ్చి అజ్మీర్ ఫ్యాషన్లో మనం పర్చేజ్ చేయాలంటే ఎలా పర్చేజ్ చేయాలి చెప్పాను, పాయింట్ టు పాయింట్.
సూరత్లోని మీకు Ajmera Fashion రావాలంటే ఏమీ చేయక్కర్లేదు. మీరు ఎక్కడి నుంచి వచ్చినా సరే సూరత్ స్టేషన్కి వస్తారు. సూరత్ స్టేషన్ నుంచి నేను ఒక వీడియో కూడా చేశాను మీకు. నవజీవన్ ఎక్స్ప్రెస్ నుంచి రావచ్చు, రాజ్కోట్ ఎక్స్ప్రెస్ నుంచి అయినా మీరు రావచ్చు. తెలంగాణ అయినా ఆంధ్ర మొత్తం కవర్ చేసుకొని వస్తూ ఉంటుంది. స్ట్రైట్గా స్టేషన్కి వచ్చేయండి. అక్కడికి వచ్చిన తర్వాత మా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. స్ట్రైట్గా సూరత్ స్టేషన్ పక్కనే మా రిసెప్షన్ అనేది ఉంది. అక్కడికి వెళ్ళి రెస్ట్ రెస్ట్ తీసుకోండి. అక్కడ కూర్చోండి, మా బండి వస్తుంది, పికప్ చేసుకుంటారు మిమ్మల్ని. పికప్ చేసుకొని Ajmera Fashion వరకు వస్తారు. ఇక్కడ మీ షాపింగ్ అయ్యాక వాళ్ళు మళ్ళీ మీకు డ్రాప్ చేస్తారు ఈజీగా.
పార్సల్ అనేది ఎట్లుంటుంది అన్న?
పార్సల్ అనేది అన్న మళ్ళీ చెప్తున్నాను, పార్సల్ మీ కళ్ళు ఎదురుగానే ప్యాక్ అవుతుంది మొత్తం. మేము ఫ్రాడ్ స్కామ్ అనేది మీరు ఇంకా ట్రస్ట్ ఉంటే ఇంక మొత్తం మీరు మర్చిపోండి. స్ట్రైట్గానే వచ్చి మీ కళ్ళు ఎదురుగానే మేము ప్యాకింగ్ చేస్తాం. సెవెన్ డేస్ లోపు మీ పార్సల్ మీ ఇంటి వరకు వెళ్ళినంత వరకు, మీ గడప వరకు వెళ్ళినంత వరకు బాధ్యత అనేది మాదన్నమాట.
సిఓడి అవైలబుల్ ఉంటుందా అన్న మన దగ్గర?
సిఓడి అనేది అవైలబుల్ లేదు. జిఎస్టీ లేకపోయినా పర్వాలేదు, జిఎస్టీ లేకపో జిఎస్టీ ఉంటే మంచిది, జిఎస్టీ లేకపోతే ఆధార్ కార్డు పట్టుకొని వచ్చేయండి, మీ షాపింగ్ అనేది మేము చేసిస్తాం అనమాట. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏ ఆర్టికల్ అయితే మీకు నచ్చిందో మళ్ళీ వీడియోని మీరు ముందుకు రివైడ్ చేసుకోండి. ఈరోజు స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాళ్ళకి పెట్టారంటే మీకు ప్రైస్ చెప్తారు, దాని దాని మటీరియల్ చెప్తారు, దాంట్లో ఎంత మార్జిన్ పెట్టుకోవాలి, ఎలా చేయాలి మొత్తం అన్ని మీకు చెప్తారనమాట. ఇంకెందుకైతే ఆలస్యం, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు తేవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. మళ్ళీ కలుస్తాను, అంతవరకు బాయ్.